అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా మెదక్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అదేవిధంగా మా మాజీ ఎమ్మెల్యేలు అదేవిధంగా మా పార్టీ అధ్యక్షురాలు మరి అదేవిధంగా ముఖ్య నాయకులు కార్యకర్తలు మాజీ కార్పొరేషన్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది మరి దాదాపు పొద్దున లెవెన్ ఓ క్లాక్ నుంచి ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా మరి సుదీర్ఘంగా చర్చించుకోవడం జరిగింది ఆలోచన కూడా చేయడం జరిగింది మరి కార్యకర్తల నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ యొక్క రెవ్యూ మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది మరి వారు నియోజకవర్గాల వారిగా ఎదుర్కొన్నటువంటి సమస్యలు అదేవిధంగా మరి మొన్న ఎన్నికల్లో జరిగినటువంటి కొన్ని పొరపాట్లను కూడా మరి పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకొని రావడం జరిగింది మరి వారంతా కూడా ఒకటే చెప్పడం జరిగింది మేమంతా కార్యకర్తలుగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని నమ్ముకొని పార్టీ శ్రేయస్సే మా ధ్యేయంగా మేము పనిచేయడం జరుగుతోంది మాకు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా పక్కన పెట్టి కేవలం పార్టీ గెలుపు కోసమే మేము కృషి చేయడం జరిగింది ఇప్పుడు కూడా రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మేమందరం కలిసికట్టుగా మరి కృషి చేస్తాం మా పార్లమెంట్ అభ్యర్థిని కేసీఆర్ గారు ఎవరినైతే డిసైడ్ చేస్తారో వారిని మంచి మెజర్తో గెలిపిస్తామని చెప్పేసి కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది మరి నిజంగా ఈరోజు కేటీఆర్ గారు అదేవిధంగా హరీష్ రావు గారు మరి కార్యకర్తలు కొత్త ఉత్సాహాన్ని నింపడం జరిగింది వారు అనేక సందర్భాల్లో మరి జరిగినటువంటి ఇష్యూస్ అన్నిటిని కూడా మరి వివరిస్తూ కార్యకర్తలు చెప్పిందంతా కూడా మరి విని ఓపికగా విని నిజంగా ఇవి జరిగినాయి ఇవి తప్పులు జరగకుండా మేము తప్పకుండా చూసుకుంటామని చెప్పేసి కూడా వారికి చెప్తూ కార్యకర్తల యొక్క గౌరవాన్ని కార్యకర్త యొక్క విలువలను వారి యొక్క మనోభావాలను గౌరవిస్తామని వారికి అండగా ఉంటామని ఏ సమయంలో ఎక్కడ ఏ కష్టం వచ్చినా కూడా కార్యకర్తలకు మేము మా తలుపులు ఎప్పుడు తెచ్చే ఉంటాయని కూడా వారికి ధీమా ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది మరి కొంతమంది మాట్లాడుతూ ఏంటంటే ఈరోజు మన బీఆర్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే మన ఎన్నికల్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం జరిగిందో వారందరిపైన అక్రమ కేసులు బనాయించే విధంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు అని చెప్పేసి వారి ఆవేదన కూడా వ్యక్తం చేయడం జరిగింది మరి ఈరోజు వారందరూ కూడా మరి మేము అండగా ఉంటాం ఎక్కడ ఏ కార్యకర్తకి కానీ నాయకుడికి కానీ ఇబ్బంది జరిగితే మేము గెలిచినటువంటి ముప్పై ఆరు మంది ముప్పై తొమ్మిది మంది శాసనసభలు మీ దగ్గరకు వస్తాం మీ కష్టాన్ని మేము తప్పకుండా మీ కష్టంలో మేము పాలు పంచుకుంటాం మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా ఒక ధైర్యాన్ని ఈరోజు కేటీఆర్ గారు హరీష్ రావు గారు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం మరి నిజంగా ఈరోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి గల కారణాలు మరి స్పష్టంగా అందరూ కూడా చెప్పారు ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గత పది సంవత్సరాలుగా జరిగినప్పటికీ మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అబద్ధానాల వాగ్దానాలతో ఈరోజు అధికారంలోకి రావడం జరిగిందని చెప్పేసి కార్యకర్తలంతా కూడా వ్యక్తం చేయడం జరిగింది మరీ ముఖ్యంగా ఈ యొక్క ఆరు గ్యారంటీలు కానీ మరి అదేవిధంగా ఇంద్రమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి విషయం కానీ మరి అంతకుముందు మరి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఎవరింటి రేవంత్ రెడ్డి గారు మరి అనేక సమావేశాల్లో వారు స్పష్టంగా చెప్పడం జరిగింది అంటే నైన్త్ రోజు తొమ్మిదో తారీఖున మేము అధికారంలోకి వస్తా ఉన్నాం మీకు రెండు లక్షలు రుణమాఫీ ఇస్తాం అదేవిధంగా మీ ధాన్యాన్ని అమ్ముకోదు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని అంతేకాకుండా రైతు భరోసా కింద మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాం బీఆర్ఎస్ ఇచ్చే పదివేలు తీసుకోవద్దు అని చెప్పేసి చెప్పడం ప్రజలు నమ్మడం జరిగిందని మరీ ముఖ్యంగా మరి పరంభో భూముల్లో వ్యవసాయం చేసుకున్నటువంటి వారందరు కూడా మీ భూములన్నీ కూడా లాక్కుంటారు అని చెప్పేసి చెప్పి అబద్ధాల వాగ్దానాలతోని ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది అని చెప్పేసి కూడా కార్యకర్తలు గ్రామాల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలను కూడా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకొని రావడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా మరి నిజంగా ఈరోజు మా పార్లమెంట్ మెదక్ పార్లమెంటు మరి తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా మరి అప్పుడు టీఆర్ఎస్ పెట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పడానికి అదేంటి టీఆర్ఎస్ గడ్డ మా సిద్దిపేట గడ్డ అని చెప్పేసి కూడా పార్లమెంట్ ఏరియా మెదక్ ఏరియా అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది మరి అదేవిధంగా ఈరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి కేవలం టీఆర్ఎస్ పార్టీ గెల్లడం జరిగింది ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి కార్యకర్తలు కూడా స్పష్టం చేయడం జరిగింది మరి ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గెలిచినటువంటి శాసనసభ్యులుగా మాకంటూ ఒక ప్రోటోకాల్ ఉంది కాన్స్టిట్యూషన్ కొన్ని రైట్స్ ఇవ్వడం జరిగింది ఆ రైట్స్ అన్నింటి కూడా తుంగలో తొక్కే విధంగా ఈరోజు మాకు అందాల్సినటువంటి గౌరవం అందకుండా ప్రోటోకాల్ని వైలైట్ చేస్తూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం మరి మొన్న జరిగినట్టు పల్లా రాజేశ్వరి గారి ఇష్యూ జరిగినట్టయితే ఆరోగ్యశ్రీ పథకంలో వారి లాంచింగ్కి రాకుండా ముందే లాంచ్ చేయడం అదేవిధంగా మరి రెవ్యూ మీటింగ్కి వెళ్ళినప్పుడు వారిని అగౌరపరిచి బయటికి వెళ్ళే విధంగా చేయడం మొన్న చింతా ప్రభాకర్ రెడ్డి గారు మన చింత ప్రభాకర్ గారు మా శాసనసభ్యులు గారి ఇక్కడ నరసం గారి శాసనసభ్యులు వారు ఒక ఎమ్మెల్యేగా మరి కళ్యాణలక్ష్మి చెక్కులు ఇస్తున్నటువంటి సందర్భంలో వారిని ఇవ్వకుండా అడ్డుకొని అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వారితో ఇప్పించినటువంటి పరిస్థితిని గమనిస్తూ ఉన్నాం మా నర్సాపు నియోజకవర్గంలో కూడా మరి అదేవిధంగా ప్రజాపాలన కార్యక్రమంలో కానీ మరి అదేవిధంగా బస్ ఇనాగ్రేషన్ కార్యక్రమంలో కానీ గెలిచినటువంటి మేం ఎమ్మెల్యేలుగా కాకుండా ఓడిపోయినటువంటి మా మీద ఓడిపోయినటువంటి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారితో లాంచ్ చేయించడం జరుగుతోంది ఇది మంచి పద్ధతి కాదు ప్రజా ఇదొక రాజ్యాంగాన్ని మనము కూనిగి చేసినట్టు అవుతుంది అని చెప్పేసి మరి వారికి తెలియజేస్తా ఉన్నాం ఇటువంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఈ విధంగా మరి ఈరోజు ఈ యొక్క రివ్యూ చాలా స్పష్టంగా క్షుణ్ణంగా మాట్లాడుకుంటూ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభిప్రాయాన్ని మరి ధైర్యంగా చెప్పే విధంగా కార్యకర్తలు ఈ యొక్క సమావేశంలో హ్యాక్టీగా పార్టిసిపేట్ చేయడం జరిగింది అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఇటువంటి ఎందుకంటే సంస్థాగతంగా మరి పార్టీని పటిష్టపరిచే విధాలను పరిచే విధంగా చెయ్యాలి అని చెప్పేసి మరి ప్రతి కార్యకర్త కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది అంటే ఇప్పుడు ఇటువంటి సమావేశాలు రెగ్యులర్గా పెడతామని అదేవిధంగా జిల్లా స్థాయిలో మరి అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో కూడా ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేస్తూ అదే సంస్థాగతంగా మరి పార్టీని పటిష్టపరిచే విధంగా కార్యకర్తలందరినీ ధైర్యంగా ఉండే విధంగా వారు మరి కార్యకర్తలకు నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది మీడియా సోషల్ మీడియా మన కార్యకర్తల నాయకులు కూడా అందరూ చెప్పడం జరిగింది ఏంటంటే ప్రభుత్వం కక్ష సాధింప చేయాలి అభివృద్ధిని కుంటుపరిచే విధంగా కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది ప్రధానంగా ఏంటంటే మరి ఈ రోజు వాళ్ళు అధికారంలోకి వచ్చి నలభై ఐదు రోజులు రాకముందే మరి గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఫండ్స్ కానీ పీఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించి శాంక్షన్ అయినటువంటి వర్క్ ఆన్ గోయింగ్లో ఉన్నటువంటి వర్క్స్ కానీ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ కానీ ఆర్ఎంబీ పీఆర్కి సంబంధించినటువంటి రోడ్స్ ఏవైతే శాంక్షన్ ఉండి వర్క్స్ జరుగుతూ ఉన్నాయో లేకుంటే టెండర్ దశలో ఉన్నాయో వాటన్నిటిని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది అంటే దాదాపు ఒక్కొక్క ఇయర్స్ టూ హండ్రెడ్ టు త్రీ హండ్రెడ్ క్రోడ్స్ వర్క్స్ అని కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతోంది ఇది మంచి పద్ధతి కాదని తిరిగి ఎందుకంటే ఇది డెవలప్మెంట్ అనేది ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఏ గవర్నమెంట్ మారినా కూడా వ్యవస్థ అనేది నడవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క క్యాన్సిల్ చేసినటువంటి వర్క్స్ అన్ని కూడా తిరిగి శాంక్షన్ చేసి మరి ఆ పనులన్నీ కూడా కొనసాగించుకుంటున్నారు